Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో మునగాకుతో కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ మునగాకు మా ఇంట్లోదే, ఇప్పుడే ఫ్రెష్గా కోసి తీసుకొచ్చింది అమ్మ. పండిపోయిన ఆకులను తీసేస్తుంది అమ్మ ఇక్కడ. అలా పండిపోయిన ఆకులన్నీ తీసేసి కొమ్మలన్నీ ఒక పేపర్లో ఇలా చుట్టి పెట్టాలి.
Tomorrow.
Over night అలా పెట్టాము. నిన్న సాయంత్రం కోసి అలా చుట్టి పెట్టింది అమ్మ. ఇప్పుడు ఓపెన్ చేస్తుంది. ఈ మునగ చెట్టు వేరు నుండి ఆకు వరకు అన్నీ ఉపయోగాలే, పోషకాలు కూడా ఎక్కువే. మునగాకులు చాలా పుష్టికరమైన ఆహారం. వీటిలో beta carotene, vitamin C, iron, potassium ఎక్కువగా ఉంటాయి. అన్ని ఆకుకూరల్లాగే ఈ మునగాకుతో కూడా రకరకాల వంటలు చేసుకుంటారు. ఆకుల్ని ఎండబెట్టి పొడిగా చేసి సూప్లలోనూ సాస్లలోనూ ఉపయోగిస్తారు. భౌతికంగా ఎంతో బలహీనంగా ఉండే మునగ మనిషికి అంత శక్తిని ఇవ్వడం విచిత్రమే. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, జస్ట్ అలా రెమ్మలు పట్టుకొని విదిలిస్తే చాలు ఆకులు రెమ్మలు వేరైపోతున్నాయి. ఒక్కొక్క ఆకు కోసే పని లేకుండా ఇలా సింపుల్గా ఆకుల్ని సపరేట్ చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఏటా 5 లక్షల మంది విటమిన్ ఏ లోపం కారణంగానే అంధులవుతున్నారు. దీనికి మునగాకే మహత్తరమైన పరిష్కారం అంటున్నారు పోషక నిపుణులు. మరే చెట్టు ఆకులకి లేనంత మహత్తు మునగాకుకి ఉంది. ఇది 300 వ్యాధుల్ని నివారించగలదు. మునగాకులో రోగనిరోధక శక్తిని పెంచే 46 యాంటీ ఆక్సిడెంట్లు, అనేకానేక బయోయాక్టివ్ పదార్థాలు ఉండడంతో శాస్త్రవేత్తలు దీని మీద పరిశోధనలు ముమ్మరం చేశారు. క్యాన్సర్లు, అల్సర్లు కనుచూపు మేర కనిపించవు. బీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్ దరిచేరడానికి భయపడతాయి. గాయాలన్నీ మునగాకు పేస్ట్తో ఇట్టే మాయమైపోతాయి. అలా ఆకు మొత్తం సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, హింగువ వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. రేచీకటి బాధితులు ఎక్కువే. వాటన్నింటినీ మునగాకులోని బీటా కెరోటిన్ నివారిస్తుందని ఇంటర్నేషనల్ I foundation అంటోంది. ఈ ఉల్లిపాయలు వేగే లోపల ఇందాక సపరేట్ చేసి పక్కన పెట్టుకున్న మునగాకును ఇలా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒకప్పుడు శుభసూచకం కాదన్న కారణంతో పెరట్లో మునగను పెంచేవారు కాదు. కాలం మారింది, పట్టింపు పోయింది. దాంతో కాయల కోసం చాలామందే పెంచుతున్నారు. విరగ్గాసిన కాయలు ఎండిపోయాయా? మరేం పర్వాలేదు, ఆ విత్తనాలు మొలకెత్తుతాయి. విటమిన్ సి పుష్కలంగా ఉండే వీటిని వేయించి పల్లీల్లా తినొచ్చు, నూనె తీయొచ్చు. దీన్ని వంట నూనెగాను, సౌందర్య సాధనంగాను, లూబ్రికెంట్గాను వాడుతుంటారు. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసి కలుపుకొని కట్ చేసుకున్న మునగాకును కూడా ఇందులో వేసుకోవాలి.
అయితే పచ్చదనంతో కలకలలాడే దీని ఆకులు కాయలే కాదు, సువాసన భరితమైన తెల్లని పూలు ఔషధ నిల్వలే. ఈ పూలను మరిగించిన తేనీరు జలుబుకి మంచి మందు. కొన్ని ప్రాంతాలలో ఈ పూలను శనగపిండిలో ముంచి పకోడీల్లా వేస్తారు, కూరలు చేస్తారు. మునగ పూలలో తేనె ఎక్కువ. దాంతో ఇవి తేనెటీగల్ని ఆకర్షించి తేనె ఉత్పత్తికి తోడ్పడతాయి. మునగాకు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక 2-3 సార్లు కడిగి ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్న పెసరపప్పుని కూడా వేసుకోవాలి. చెట్టు కాండం నుంచి వచ్చే గుజ్జుని కాగితం తయారీకి వాడతారు. ఆగ్రో ఫారెస్ట్రీకి మునగ చక్కగా సరిపోతుంది. పెద్దగా నీడ ఉండని ఈ చెట్ల మధ్యలో ఇతర పంటల్ని వేసుకోవచ్చు. ఈ మొక్కల్ని కంచెలాను పెంచవచ్చు. పెసరపప్పు మునగాకు కలిసేంత వరకు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతే, మునగాకు పెసరపప్పు కూర రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో దీన్ని పెంచుతున్నా కూడా మునగ పంటలలో మన దేశమే ఫస్ట్. ఏటా 13 లక్షల టన్నుల కాయల్ని పండిస్తున్నాము. Thank you for watching the video. Do like, share and subscribe.